ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజు కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయము ఇరవై ఐదు శ్రీ నమః శ్రీ సరస్వతే నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము అటుపైన శ్రీగురుడు చేసిన దివ్యలీలలను వినిపించమని ప్రార్థించిన నామధారకునితో సిద్ధముని ఇలా చెప్పారు ఒకప్పుడు నగరంలో ఒక ముసల్మాను పరిపాలిస్తుండేవాడు అతడు హిందూ మత ద్వేషి ఎంతో కఠినాత్ముడు అతడు తన రాజ్యంలో గల వేద వేదాంగ పారంగతులైన పండితులను నిర్బంధంగా తన దగ్గరకు రప్పించుకొని తన ఎదుట వేద మంత్రాలు చదివించి వాటి అర్థాలు చెప్పమని శాసిస్తుండేవాడు అందుకు అంగీకరించని వారికి ధనాస ధనాస చూపుతుండేవాడు అయినప్పటికీ కొందరు శిష్టాచార పరులు అలా చేయడం తమ వల్ల గాదని చెప్పి నిరాకరించేవారు కొందరు నికృష్టులు మాత్రం అతడిచ్చే సంభావనలను ఆశించి వైదిక ధర్మాలకు విరుద్ధంగా అతని ఎదుట వేదార్థము చెబుతుండేవారు యజ్ఞకాండలోని అంశాలు వారి నుండి విని ఆ దుష్టుడు యజ్ఞాలలో పశుహింస చేసే బ్రాహ్మణులు ఇతరులు చేసే జీవహింసను నిందించడం తగదని అవహేళన చేస్తుండేవాడు అలా వేదార్థం చెప్పిన వారికి తన చేతికొచ్చినంత సంభావనలు ఇస్తుండేవాడు ఆ సంగతి విని ధనాశాపరులు ఎందరో అతని మెప్పును కోరి అతని వద్దకు తమకై తామే వచ్చి వేదార్థం చెప్పసాగారు ఒకనాడు ఉత్తరాది నుండి వేద పండితులైన బ్రాహ్మణులు ఇద్దరు వచ్చి ఆ రాజును దర్శించి రాజా సకల విద్యలలోనూ మాకు సాటి అయిన వారు ఎక్కడా లేరు మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించడానికి బయలుదేరాము మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులు ఎవరైనా ఉంటే పిలిపించండి మా ప్రతిభ నిరూపించగలము అన్నారు పరాయి మతాన్ని కించపరచడానికి మరొక మంచి అవకాశం లభించిందని తలచి ఆ రాజు వెంటనే నగరంలో దండోరా వేయించి నాటి మధ్యాహ్నం సభ ఏర్పాటు చేయించి ఆ పండితులను వాదంలో ఓడించిన వారికి గొప్ప బహుమానాలు ఇవ్వగలనని ఓడిన వారిని దండించగలనని ప్రకటించాడు అటువంటి బహుమానాలను ఆశించి మన వేదశాస్త్రాలను ఆ దుష్టుల ఎదుట వల్లించడం ఇష్టపడని శిష్టాచారులు తమకంతటి సామర్థ్యం లేదని చెప్పి తప్పుకున్నారు మరికొందరు నిండు సభలో తమకు అవమానం జరుగుతుందని భయపడి ముందుకు రాలేదు వీరంతా ఆ కుపండితులకు జయపత్రాలు ఇచ్చివేయక తప్పలేదు అప్పుడు ఆ రాజు ఆ కుపండితులిద్దరికీ వస్త్రాలు ఆభరణాలు భారీ ఎత్తున కానుకలు బహుమానాలు ఇచ్చి ఏనుగును ఎక్కించి మేళతాళాలతో ఊరేగించాడు వారికి ఒక అగ్రహారం కూడా ఇచ్చాడు వేద పండితులను వేద పండితులే కించపరచడం ఆ రాజుకు వినోదమైంది అంతటితో ఆ పండితులిద్దరూ మరింత గర్వించి ఆ నగరంలోని విద్వాంసులందరినీ నోటికి వచ్చినట్లు దూషించసాగారు ఒకనాడు వారు రాజుతో అయ్యా మా పాండిత్యము మా ప్రతిభ ఇక్కడంతా తెలిసిపోవడం వలన ఇక్కడ మాతో వాదానికి ఎవరూ ముందుకు రావడం లేదు కానీ వాదన లేకుంటే మేము చేసే పరిశ్రమ వలన ప్రయోజనమేమిటి కనుక మీరు సెలవిస్తే మేమీ రాజ్యమంతటా సంచారం చేసి పండితులందరితో వాదించదలచాము మీరు అనుమతిస్తే అలా దిగ్విజయం చేసి వారి నుండి జయపత్రికలు తీసుకురాగలము అని చెప్పారు రాజు అందుకు అంగీకరించి వారిని సగౌరవంగా సాగనంపాడు వారు ఏనుగులను ఎక్కి దక్షిణ దిశగా బయలుదేరి ఊరూరా తిరిగి జయపత్రికలు పొందసాగారు వాళ్ళిద్దరూ ప్రజల జయజయద్వాణాలతో పర్యటిస్తూ ఒకరోజు కుమసి గ్రామానికి వచ్చారు అచ్చటి త్రివిక్రమ భారతి వేద వేదాంగ పారంగతుడని విని ఆయనను దర్శించి ఏమయ్యా నీవు వేదజ్ఞుడవైతే మాతో వాదించు లేకుంటే ఓటమి అంగీకరిస్తూ మాకు జయపత్రమైన ఇవ్వు అన్నారు అందుకు త్రివిక్రమ భారతి అయ్యా నాకు వేదం రాదు వచ్చి ఉంటే నేను కూడా మీలాగే రాజసన్మానాలు అందుకుంటూ భోగాలు అనుభవించేవాడినే కదా నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకొని కాలక్షేపం చేస్తున్న భిక్షువును నా లాంటి వాడిని జయించినా మీకు వచ్చేది ఏమీ లేదు మీరు నాతో వాదించడం కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లే అవుతుంది అని చెప్పాడు ఆ పండితులు అయ్యా మాతో వాదించగలవారు మాకెక్కడా కనిపించలేదు కనుకనే మాకు లెక్కలేనన్ని జయపత్రాలు లభించాయి అలాగే నీవు కూడా ఒకటి రాసివ్వు లేదా మాతో వాదించు అని పట్టుబట్టారు అప్పుడు ఆ సన్యాసి వీరికి గర్వం తలకెక్కింది వల్లూపై తెలియకుండా సాటి పండితులందరినీ నిందిస్తున్నారు వీరికి బుద్ధి చెప్పడానికి నా గురుదేవులే సమర్థులు వారి దగ్గరకు వీరిని తీసుకుపోతాను అని ఆలోచించుకొని వాళ్లతో ఇలా అన్నాడు పండితోత్తములారా నేను స్వతంత్రుడను గాను గంధర్వపురంలో మా గురుదేవులు ఉన్నారు వారి ఆజ్ఞ తీసుకొని మీరు కోరినట్లే ఆ రొంటిలో ఏదో ఒకటి చేయగలను మీరు కూడా నా వెంట గంధర్వపురానికి రండి అందుక మదాంధులు అంగీకరించి గంధర్వపురానికి బయలుదేరారు త్రివిక్రమ భారతి వినయంతో కాలినడకన వెళుతుంటే ఆ దుష్టులిద్దరూ ఏనుగు మీద కూర్చొని వెళ్తున్నారు సాధు సత్పురుషుల వద్దకు అలా వెళ్లడం వలన ఆయుష్షీణమవుతుందన్న శాస్త్రవాక్యాన్ని కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి ఆనంద బాష్పాలు కారుస్తూ గద్గద స్వరంతో ఆ కుబండితుల సంగతి విన్నవించి పరాత్పర గుడ్లగూబ సూర్యుని చూడలేనట్లే అజ్ఞానా మిమ్ము ఎరుగలేరు మీ చేత వారికి హితం చెప్పించడానికై వారిని ఇక్కడకు తీసుకువచ్చాను ఈ మదాంధుల బారి నుండి నన్ను వేదధర్మాన్ని కాపాడండి మీ ఆజ్ఞ కోసం వచ్చాను మీరేది చేయమంటే అది చేస్తాను అని ప్రార్థించాడు వాళ్ళు మా కాలం వ్యర్థమైంది ఇతడు జయపత్రం ఇవ్వడు వాదభిక్ష ఇవ్వడు మమ్మల్ని ఇక్కడకు తీసుకువచ్చాడు గనుక మీ గురు శిష్యులలో ఎవరైనా ఆ రెంటిలో ఏదో ఒకటి చేసి తీరాలి అన్నారు శ్రీగురుడు నవ్వుతూ ఆ దుష్టులతో ఇలా అన్నాడు అయ్యా మీ వంటి వేద విధులకు వాదించడం వలన కలిగే ప్రయోజనం ఏమున్నది వాదంలో సాటు విప్రులను ఇలా పరాభవించినందువలన మీకు కలిగే లాభం ఏమిటి ఎతులమైన మాకు జయించడం వలన వచ్చే గౌరవము ఓడినందువలన చిన్నతనము ఏమీ కలగవు అటువంటి మా వలన మీకేమి ప్రయోజనము అన్నారు అందుకు వారిద్దరూ అలా అయితే ఇంతకు ముందటి పండితులందరూ ఇచ్చినట్లు త్రివిక్రముడు జయపత్రం ఇవ్వక మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాడు కనుక మీ ఇద్దరిలో ఎవరైనా సరే మాతో వాదానికి రండి లేకుంటే జయపత్రమైనా ఇవ్వండి అని పట్టుబట్టారు అప్పుడు శ్రీగురుడు నవ్వి అయ్యా వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు వేదాలు అపారమైనవి అటువంటప్పుడు వేద విధులమని చెప్పుకోవడం విర్రవీగడమే అవుతుంది ఈ జయపత్రికల వల్ల ప్రయోజనమేమున్నది మా మాట విని ఇకనైనా ఇలాంటి ప్రగల్భాలు మానండి అన్నారు అప్పుడు వాళ్ళు రోషంతో అయ్యా మా సామర్థ్యం తెలుసుకోకుండా వ్యర్థంగా మాట్లాడవద్దు మేము సాంగోపాంగంగా వేదమంతా నేర్చుకున్నాము మమ్మల్ని మించిన వారు ఎవరూ లేరు అన్నారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద నమః శ్రీ నృసింహ సరస్వతే నమ அத்தியாயம் 25 ஐந்து சம்பூர்ணம் ஜை சாய் மாஸ்டர்